అంటే ఆయన సారీ కూడా చెప్పేశాడు. ఎన్టీఆర్ అభిమానులకి క్షమాపణలు చెప్తున్నాను అనే మాట కూడా అన్నాడు ఆయన ఒక వీడియో రిలీజ్ చేసి.
హ్మ్.
అంటే అదేమో ఫోన్ టాకు, ఇదేమో స్ట్రైట్గా ఆయనే కెమెరా పెట్టుకుని మాట్లాడింది.
హ్మ్.
కెమెరా ముందు చాలా పద్ధతిగా మాట్లాడతారు ఎవరైనా, కానీ ఫోన్లో మాట్లాడేటప్పుడు కూడా అదే పద్ధతిలో మాట్లాడాలి కదా, మాట్లాడే ఉండకపోవచ్చు అనే అభిప్రాయం ప్రపంచంలో ఉంది.
హ్మ్.
అంటే జనరల్గా ఆయన ఎవరికో ఫోన్ చేశాడు అంటే ఆ థియేటర్ దీనికి సంబంధించిన ఆ బిజినెస్కి సంబంధించిన సెగ్మెంట్లో ఎవరో ఈయన ఈయనకు సంబంధించిన వాడు ఎవరో ఉండుంటాడు, వాడికి ఫోన్ చేశాడు. ఈయన ఫోన్ చేసి అంటే ప్రధానమైన చర్చ ఏం జరిగింది, ప్రీమియర్లో ఏదో స్పెషల్ షో ఏదో వేశారు అక్కడ వార్ టూ, దానికి సంబంధించి ఎలా వేస్తారు మీరు, పర్మిషన్లు లేవు కదా అన్నారు. కానీ స్పెషల్ షోకి పర్మిషన్ ఉంది ఏపీలో. ఒక షో వేశారు, మా ఎర్లీ మార్నింగ్ వేశారు. ఆ ఎర్లీ మార్నింగ్ షో మేబీ అక్కడ వేసి ఉండొచ్చు, దాని మీద ఈయనకు కొంచెం చిరాకు అనిపించి ఉండొచ్చు.
హ్మ్.
అంటే చాలా స్పష్టంగా ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్తగానే మాట్లాడాడు ఎమ్మెల్యే గారు. ఆయన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అని చెప్తున్నాడు,
హ్మ్.
అనంతపురం ఎమ్మెల్యేని అని అన్నాడు అందులో ఇది ఫోన్ టాక్లో.
హ్మ్.
విడిగా ఇంకొంచెం క్లియర్గా మాట్లాడాడు రెండో వీడియోలో, తను కనిపించిన వీడియో. అలా అనంతపురం ఎమ్మెల్యే గారు ఆయన ఆయన పద్ధతిలో ఆయన మాట్లాడుతూ సార్ని లోకేష్ గారిని అంటాడా అని వాడాడు.
హ్మ్.
అంటే సార్ని లోకేష్ని అంటాడా అని వాడటంలోనే ఆయన విధేయత ఉంది, పార్టీ పట్ల విధేయుడే. అలాగే నారా నందమూరి కుటుంబాలకి కూడా నేను విధేయుడిని అని కనిపించిన వీడియోలో చెప్పుకున్నాడు, విధేయుడే. కానీ ఇప్పుడు నారా కుటుంబము నందమూరి కుటుంబము రెండూ కూడా జూనియర్ ఎన్టీఆర్ పట్ల కొంచెం తేడాగా ఉన్నట్టుగా మనకి స్పష్టం అవుతుంది సన్నివేశం అంతా. ఆయన కూడా అలాగే వ్యవహరిస్తున్నాడు, దూరంగా ఉంటున్నాడు. ఎందుకు రచ్చ అయింది ఇది అంటే ఆ సినిమాకి సంబంధించి వార్ టూకి సంబంధించి జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో, హైదరాబాద్లో జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన ఏ ఒక మాట అన్నాడు, మనని ఎవరూ ఆపలేరు అని. ఈ మనని ఎవరు ఆపలేరు అనేది వాళ్ళు ఎందుకు వాళ్ళకి ఆపాదించుకున్నారు, అన్వయించుకున్నారు అనేది వాళ్ళకే తెలియాలి. వాళ్ళని స్ట్రైట్గా పేరు పెట్టి అంటే కదా మీరు రియాక్ట్ కావాల్సింది, పేరు పెట్టి అనలేదు. ఆయన స్పష్టంగా అన్నమాట ఏంటంటే ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఆశీస్సులు ఉంటే ఉన్నాయి నాకు, నన్ను ఎవరూ ఆపలేరు, మనల్ని ఎవరూ ఆపలేరు అన్నాడు ఆయన. ఎన్టీఆర్ ఆశీస్సులు ఉన్నాయి, మనల్ని ఎవరూ ఆపలేరు. ఈ మాటలో ఎవరినన్నా ఏమైనా తిట్టినట్టుందా?
ఏమీ లేదు కదా! ఎందుకు దానికి అంటే ఎందుకు దానికి విపరీత అన్వయాలు చేస్తున్నారు? విపరీత అన్వయాలు చేసి, విపరీత వ్యాఖ్యానాలు చేసి ఎందుకు దాన్ని కాంట్రవర్సీ చేస్తున్నారు? అంటే ఎన్టీఆర్ ఏదైనా మాట్లాడితే దానిలో ఎక్కడో ఏదో ఒకటి వెతకాలి అనే ప్రోగ్రాం. అలాగే ఇటువైపు నుంచి ఎవరు ఏం మాట్లాడినా అది ఎక్కడైనా ఆయన టార్గెట్ చేసిన బాలకృష్ణ గారు ఏదైనా ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నప్పుడు ఏదైనా తూలుతాడేమో ఆయన ఏదైనా సరే ఆయన ఒక జనరల్ స్టేట్మెంట్ ఇస్తే అది జూనియర్ ఎన్టీఆర్ గురించే ఆయన వార్నింగ్ ఇచ్చాడు అన్న పద్ధతిలో బయటకు లాగి ప్రచారం చేయటం కూడా చూసాం మనం. అదే పద్ధతిలో ఈ ఇది కూడా నడిచింది. అంటే కొంత మీడియా కూడా ఈ మంటకే పెట్రోల్ వేసి ఉండొచ్చు. మీడియాలో ఆ కథనాలు వచ్చినాయి. ఆ స్టేట్మెంట్ వచ్చిన మరుక్షణమే చర్చలు, చర్చోపచర్చలు జరిగినాయి మీడియాలో. అది కరెక్ట్గా అంటే ఎవరిని టార్గెట్ చేసి ఉంటాడు? అంతకుముందు లోకేష్ కూలీ సినిమా గురించి ఒక ట్వీట్ చేశాడు. చేసి వార్ టూ గురించి మాట్లాడలేదు. వార్ టూ గురించి మాట్లాడకపోవడము, కూలీ గురించి ప్రస్తావించటము, ప్రత్యేకంగా ట్వీట్ చేయటము, అంటే రజనీకాంత్కి వాళ్ళు ఎన్టీఆర్ స్మారక పురస్కారం ఇచ్చారు, ఓకే బాగానే ఉంది. ఆ సందర్భంగా ఆయనతో ఒక మైత్రి ఉంది మాకు అని చెప్పుకున్నారు, బాగానే ఉంది. కానీ ఇతనితో రిలేషన్ కూడా ఉంది కదా. ఆయన చాలా డబ్బులు ఇచ్చినప్పుడు, ఆయన తుఫాన్ అప్పుడు డబ్బులు ఇస్తే thank you బావా అని అని ట్వీట్ చేసిన పెద్ద మనిషే కదా. మరి అదే బావా సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు ఆయనకు ఒక బెస్ట్ విషెస్ చెప్తే ఈయనకి పోయేదే ఉంది. అంటే ఆయన స్వయంగా చేయడు ఈ ట్వీట్లు, ఈ వ్యవహారం అంతా ఎవరో ఆ హ్యాండిల్ని ఎవరు హ్యాండిల్ చేస్తున్నారో వాళ్ళు చేస్తారు. కాబట్టి వాళ్ళకి మినిమం విచక్షణ ఉండాలి కదా. ఇది మళ్ళీ రచ్చ అవుతుంది, ఎవరో ఒకళ్ళు దీనిలో నుంచి ఒక పాయింట్ లాగి పీకుతారు అని. దాన్ని ఆయన కూలీ గురించి ట్వీట్ చేయటాన్ని మనల్ని ఎవరు ఆపలేరు అని ఎన్టీఆర్ అన్న మాటని కలిపి వీరిద్దరి మధ్య ఒక వార్ ఉంది, war between N T R and Lokesh అని అలా ఒక ఇష్యూని రైజ్ చేశారు. చేసి దాని మీద మంట వేశారు, పెట్రోల్ వేశారు, అది నడుస్తోంది. బహుశా ఈ ఈ మంట ప్రభ ప్రభావం వలన ఎమ్మెల్యే గారు ఆవేశంగా ఎగ్జిబిటర్కి ఫోన్ చేసి, ఎగ్జిబిటరో బయ్యరో డిస్ట్రిబ్యూటరో ఏదో ఆ నెట్వర్క్లో ఒక పర్సన్తో మాట్లాడాడు. ఆయన మాట్లాడుతూ మీరు ఎలా వేస్తారు స్పెషల్ షో, అది ఆడదు సినిమా, ఆడే సినిమా కాదు అని ఆయన ఆయన ధోరణిలో ఆయన మాట్లాడాడు. నిజానికి ఎన్టీఆర్ సినిమాలు ఫ్లాప్ చేయటం కోసం ఎన్టీఆర్ ట్రస్ట్ వేదికగా ప్రచారం జరగటం అనేది కూడా చాలామందికి తెలిసిన విషయమే ఒక దశలో.
అంటే అతని సినిమా రిలీజ్ అవుతోంది అంటే ఏ అది ఆడదు అని ట్రస్ట్లో పెద్దలు ముందే చెప్పేసేవారు. అలాంటి ఒక ధోరణి నడిచింది ఒక టైంలో. తర్వాత ఆగింది. అది ఆగింది. ఆగిన తర్వాత అతని సినిమాలు బాగానే నడుస్తున్నాయి. నడుస్తున్న టైంలో ఇప్పుడు మళ్ళీ ఈ మంట రాజేశారు. అతను ఎందుకు పోటీ అవుతాడు? అతను ఏం తెలుగుదేశం పార్టీలో చేరతాను, లేదు వస్తాను రాజకీయాల్లో కానీ ఎక్కడా మాట్లాడట్లేదు. అతను వస్తే రెండో పవర్ సెంటర్ ఆవిర్భవించినట్టు అవుతుంది అనేటువంటి బెరుకుంటే ఉండుండొచ్చు అక్కడ. లోకేష్ ఎప్పుడైతే లీడర్గా ఎమర్జ్ అయిపోయాడో అక్కడికి ఎవరు వచ్చినా కానీ నెంబర్ టూ పొజిషన్లోకే రావాలి. ఒకవేళ పార్టీ ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతే అప్పుడు ఇతను రెండో పవర్ సెంటర్గా తయారవుతాడు అనే ఉద్దేశంతో ఇతన్ని అవాయిడ్ చేస్తున్నారు అనేది ఒక కథ ప్రచారంలో ఉంది.